చట్టాలు ఎన్ని ఉన్నప్పటికీ అవి చట్టుబండలుగా పరిణమించాయి. గోవధ సహించేది లేదని ప్రభుత్వాలు తరచుగా హెచ్చరిస్తున్నాయి. అయినప్పటికీ గోవులను వధించే కార్యక్రమం గుట్టుగా నడుస్తున్నట్లు తాజా పరిణామాలను బట్టి తెలుస్తుంది. ఇబ్బందిగా గోశాలలు కూడా ఆవిర్భవిస్తున్నాయి. అయినప్పటికీ వాటిని వధించే ఆహారంలో అధికార యంత్రాంగం నిస్తేజాన్ని ప్రదర్శిస్తుంది. క్రియాశూన్యతతో వ్యవహరిస్తున్నది. ప్రభుత్వ ఆదేశాలు అమలు కాక స్లాటర్ హౌస్లలో గోవుల వధ నిరాటంకంగా కొనసాగుతుంది. తాజాగా రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ సమీపంలో దీనికి సంబంధించిన అక్రమ రవాణా వ్యవహారం ఒకటి వెలుగులోకి వచ్చింది. నేడిక్కడ కోదాడ నుంచి బహదూర్పూర్ వెళ్తున్న ఆవులతో కూడిన డీసీఎం వాహనాన్ని స్థానికులు పసిగట్టారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. రెడ్ హ్యాండెడ్ గా దొరకడంతో వాహనాన్ని నడిపే డ్రైవర్ పరారయ్యాడు. క్లీనర్ పట్టుబడ్డాడు. దీంతో సర్వోనర్ పోలీసులు రంగంలోకి దిగారు. స్థానికులతో పాటు బజరంగ్ దళ్ కార్యకర్తలు కూడా గోవుల అక్రమ రవాణాను తీవ్రంగా ఖండించడం జరిగింది. ఆ సమయంలో దొరికిన క్లీనర్ ను స్థానికులు చితకబాదారు. డ్రైవర్ దొరికితే గాని నిజ నిజాలు వెలుగులోకి వస్తాయని పోలీసులు భావిస్తున్నారు. పరారైన డ్రైవర్ కోసం కూడా గాలింపు మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఆవులతో కూడిన వాహనాన్ని పట్టుకున్న వైనాన్ని స్థానికులు వీడియోలో బంధించారు. దీంతో ఈ వ్యవహారం సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. ఆవులను పట్టుకున్న నేపథ్యంలో కర్మన్ ఘాట్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది. జనజీవనం స్తంభించింది. దీంతో పోలీసులు వచ్చి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. ఈ సంఘటన పట్ల అక్కడికి వచ్చిన స్థానికులు తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయారు. తాడో పేడో తెలుసుకుందామని హెచ్చరించారు. ఈ సంఘటన పట్ల అక్కడికి వచ్చిన స్థానికులు తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయారు. తాడో పేడో తెలుసుకుంటామని హెచ్చరించారు. ఇలాంటి వాహనాలు రెగ్యులర్ గా తిరుగుతున్నట్టు తెలుస్తుందని ఆర్డీఏ అధికారులు మరియు రవాణా శాఖ అధికారులు అనుమానిస్తున్నారు.
ఇటు కూడా చెప్పు, ఇటు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు
కోదా నుంచి బండి
నీ పేరేం పేరు?
చూడు, ప్రెస్ ఇది ఇటు చెప్పు.
నీ నీ మొత్తం పేరు, మొత్తం పేరు, ఇంటి పేరు?
నా పేరు నాగరాజు, కోదాస్ నాగరాజు.
ఎడికెళ్ళి వచ్చినావు?
కోదా నుంచి వస్తుంది.
కోదాడికెళ్ళి.
కోదా నుంచి బండి వస్తుంది.
కోదాడ్ నుంచి
మొత్తం స్టోరీ చెప్పు. నీతో పాటు డ్రైవర్ ఎవరు?
నాతో పాటు డ్రైవర్ మైక్ అంటారు.
డ్రైవర్ పేరు చెప్పు.
డ్రైవర్ పేరు ఏం పేరు?
మైక్
మైక్ ఏంది? మైక్ మొత్తం పేరు చెప్పు అంది. వాళ్ళ ఇంటి పేరు తెలియదా?
ఫుల్ పేరు చెప్పురా.
మైక్ సార్, మైక్ అంటారు సార్, ఫుల్ పేరు లేదని.
సరే, వాందే ఊరు, వాందే ఊరు
ఆడేడు ఉంటాడు రా.
ఆయన కోదాడ సార్.
కోదాడనే. ఆడికెళ్ళి ఏడికి బండి ఎడికెళ్ళి స్టార్ట్ అయింది?
కోదా నుంచి స్టార్ట్ అయ్యింది.
కోదాడికెళ్ళి స్టార్ట్ అయింది. ఎన్నింటికి స్టార్ట్ అయింది
ఏం సంబంధం లేదురా వానికి.
బండి? ఎన్నింటికి? నిన్న నిన్న రాత్రి ఎన్నింటి?
ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది బండి?
పొద్దున పొద్దున ఎనిమిదింటికి ఏడున్నరకు స్టార్ట్ అయ్యింది.
ఏడున్నర ఎనిమిదింటికి స్టార్ట్ అయింది. ఆడికెళ్ళి స్టార్ట్ అయ్యి నీకు నీకు బండ్ల ఆవులని తెలియదు. నువ్వు ఎప్పుడు ఎక్కినావు బండి? లోడ్ అయ్యేటప్పుడు ఉన్నావా లేదా? బండ్ల లోడ్ అయ్యేటప్పుడు ఉన్నావా లేదా?
నేను మా ఊర్లో ఎక్కిన సార్.
లేవు. బండి ఎడికెళ్ళి మొత్తం రూట్ చెప్పు నాకు. మొత్తం మధ్యలో ఎట్లా వచ్చినా మొత్తం రూట్ చెప్పు నాకు.
ఎట్లా ఎట్లా వచ్చినావు చెప్పు.
నేను బడా ఆడ మునగాలు ఎక్కిన మా ఊరు పక్కన. ఆంచి రమ్మంటే ఫోన్ చేస్తే ఒక్క నుండి పోతున్నా అంటే వచ్చిన.
కాదు
ఇట్లా నాకు తెలియదు సార్.
నీకు ఆవులు కనిపించాలి ఎంకిలా?
మధ్యలోకి వచ్చాక
నీకు ఆవులు కనిపించలే.
ఇంట్లో కనిపించలేరా బాయ్?
అంటే కొద్ది దూరం వచ్చాక చూసిన,
కొద్ది దూరం వచ్చాక చూసినావు, నీ బండి లోడ్ కనిపించలే నీకు.
పట్టా కట్టిరు.
సరే, ఇది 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 ఎన్నోసారి నువ్వు నువ్వు బండి తిప్పడం?
పాప అన్న లేట్ అవుతుంది పా అన్న.
ఫస్ట్ టైం రావటం
ఫస్ట్ టైం రావటం. వాడు ఎన్నిసార్లు తిరిగిండు?
అన్నా
నాకు తెలియదు సార్.
వాడు నీకు తెలియదా? వాడు నీకు
ఎన్నిసార్లు చాలా
ఆడ
డ్రాప్ లొకేషన్ ఏడ దింపాలి?
బాతుల్పూర్ సార్, బాతుల్పూర్ కమేలా, కమేలా బాతుల్పూర్, కమేలోనా బాతుల్పూర్ అన్న
ఏది? బాతుల్పురా.
అరే తాళం లేదు, తాళం తీసుకొని
బాతుల్పూర్. అయితే
ఆడ పోయినాక తీసుకుందాంలే అన్న.
రైట్ రైట్ చెప్పు బ్రదర్, ఏంటి ఇక్కడ?
నా ఇక్కడ కర్మన్ ఘాట్ కాడ ఆవులను తీసుకొని పోతున్నా అన్న. మనోళ్ళు చూసి పట్టుకొని ఆపిర్రు.
ఉమ్.
డ్రైవర్ దిగి ఉరికిపోయిండు.
ఆహా.
డ్రైవర్ దిగి ఉరికిపోయిండు. ఒకడు ఉండు లోపల,
ఆ.
సార్ వెహికల్ వచ్చేసి వెహికల్ వచ్చేసి చంద్రంగుట్టకి వస్తుంది.
వాడిని అడుగుతుంటే
ఈ వే ఈ వెహికల్ వచ్చేసి ఇద్దరిని గుద్దుకుంటూ వచ్చింది.
చంద్రానుకుంటా
ఉమ్.
ఆల్రెడీ ఆర్టీసీ బస్సు గుద్దింది.
ఉమ్.
బండి మొత్తం బురక కప్పారు. బురక బురక కప్పితే ఆటో డ్రైవర్ ఉండి ఆటో డ్రైవర్ ఉండి బైక్ అయినా చెప్తే బైక్ అని వచ్చి పట్టుకున్నాడు ఆటో.
బండి మొత్తం కవర్ చేసుకొని ఉన్నారు.
బురక మొత్తం తీసేవరకు ఇలా ఆవులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి.
ఆవులను చూడండి ఒకసారి ఎట్లా కట్టేసారు లోపల.
ఆ డ్రైవర్ పరారు అయిపోయాడు. ఆ డ్రైవర్ వాళ్ళక ఒక్కొక్క మనిషి బండిలో ఉన్నాడు,
ఇంకొకడు ఉండు.
ఆహా.
ఇప్పుడు ఆ మొత్తం తీసుకొని పోతే డ్రైవర్ కూడా
అంటే
బండిలో ఉన్నాడు సార్.
దొరకడు.
అంటే ఇలా ఆవులు ఉన్నాయని మీకు ఎట్లా తెలిసింది?
మొత్తం వేరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు వాళ్ళు సీదా ఆపేసారు వెహికల్.
సార్ ఇక్కడ ఆగండి సార్, వేరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఆపారు బస్సులు గుద్దుకొని గుద్దుకొని వస్తుంటే ఆపితే ఏందని చెక్ చేస్తే లోపల ఆవులు
ఫస్ట్ అన్న బండి ఆపింది నేను.
ఆ.
ఉన్నాయి.
ఆవు ఆవులు ఉన్నాయని తెలుసు నాకు.
ఆ.
ఆవులు
బండి ఆపిన
ఆ.
ఉన్నాయని తెలుసు కాబట్టి మేము ఆపినాం సార్.
ఆవులు ఉన్నాయి తెలిసి కూడా నేను బండి ఆపితే నా బండిని గుద్దిండు ఫస్ట్. నా బండి ఏడో మందమల్ల కాడ గుద్దేసి వచ్చిండు.
ఆ.
అలాగే మన ఎవడో ఓఎస్సీ కాడికి వెళ్ళి యూటర్న్ చేసుకొని ఒక బస్సుని ఒక ఆటోని
లేదు లేడు డ్రైవర్ లేడు.
ఆ.
బైక్ ని గుద్దేసి వచ్చేసిండు.
ఆహా.
డ్రైవర్ పారిపోయిండు.
ఒక ఆటోని ఒక బైక్ని
క్లీనర్ ఆపమంటే కూడా ఆపుతలేడు.
ఆ. ఆ.
ఇగో ఈ అన్న కూడా ఉండే.
ఇగో ఈ కార్ని గుద్దిండు.
ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి? ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నా వీటిని ఫస్ట్ గోశాల
బహదూర్పురా స్లాటర్ హౌస్ పోతాయి కటింగ్ కి.
బహదూర్పుర.
బహదూర్పురా పోతాయి కటింగ్ కి పోతాయి అన్న, కటింగ్ కి పోతాయి.
ఆహా. ఓకే. ఎ- ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి?
గోశాల గోశాల మనుషులు మేము అవునా?
ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి?
ఇవి కోదాడకెళ్ళి వస్తున్నాయి.
కోదాడకెళ్ళి వస్తున్నాడు సార్.
ఆహా, కోదాడా?
కోదాడకెళ్ళి వస్తున్నాయి. ఆ డ్రైవర్ చెప్తున్నా వాడ పక్కన నేనే కోదాడకెళ్ళి వస్తున్నాయి ఇవి.
ఆ.
అవి వచ్చేటి కోదాడకెళ్ళి చంద్రాంగుట్ట కాడ బండి వెహికల్ బయలుదేరింది.
ఆ, ఆ. ఆ.
ఒక్క నిమిషం,
బ్రదర్, ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు?
గోశాల దగ్గర తీసుకోపోతున్నాం.
ఎక్కడ గోశాల?
ఇన్నే హాఫ్ కిలోమీటర్లు
ఎల్బీనగర్.
అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర
ఉంది గోశాల, తీసుకో ఇడిచిపెట్టేస్తాం.
ఆ. ఆ.
గోశాల వేసి పెడతాం.
తర్వాత వెహికల్ తో కంప్లైంట్ ఇప్పిస్తాం.
వెహికల్ మాత్రం పక్కనే పెట్టేస్తాం.
ఓకే ఓకే
గోశాల కాడ ఇడిచిపెడదాం.
ఓకే ఓకే.
వెహికల్ మాత్రం గోశాలనే ఉంటది.
ఆ.
మీరు మేము నంబర్ తీసుకున్నాం కాబట్టి మీ కాంటాక్ట్. ఈ వెహికల్ మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం.
రైట్. ఓకే ఓకే, ధన్యవాదాలు.
డ్రైవర్ దొరకాలి ఇప్పుడు.
డ్రైవర్ దొరకాలి, పరారైపోయాడు.
ఆహా.
అరే ఇక్కడ చూడరా,
ఆయన ఫోటో తీసుకోండి. ఏ సార్ చూడు, సార్ ఫోటో
ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఉండు. ఏయ్, ఏయ్, ఏయ్.
అరే ఇక్కడ చూడరా, మొత్తం అడుగురు ఏం చేయడానికి తీసుకోపోతారు.
తెలుగు అయింది.
వాడు ఏం చెప్పట్లేడు, డ్రాప్ లొకేషన్ గురించి చెప్పట్లేడు.
తెలుగు తెలుగు.
ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు?
పోదార్ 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 సార్, పోదార్ సార్.
ఆ? ఏది కంపెనీ? కంపెనీ పేరు ఏంది?
సార్
కంపెనీ పేరు, మీ కంపెనీ పేరు.
కంపెనీ పేరు ఏం లేదు
ఎక్కడ తీసుకుపోతారు?
అది తెలియదు సార్. నేను పక్కన రమ్మంటే వచ్చిన,
నువ్వు క్లీనరా?
పక్కన వచ్చింది సార్ రమ్మంటే.
మీ క్లీనర్, మీ ఓనర్ పేరు ఏంది?
నా ఇగో వీటికి ఇబ్బంది అవుతుంది జర గోశాల కాడ.
రైట్ రైట్ రైట్.
నేను దిగుతా.
ఒక్క నిమిషం ఇప్పుడు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా కర్మన్ఘాట్లో ఉన్నాము. ముఖ్యంగా వధశాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఉదాసీన వైఖరి వల్ల గోవులు పెద్ద ఎత్తున వధింపబడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆనవాయితీ ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది. సాక్షాత్తు భారత ప్రధానమంత్రి గోవధను నిషేధిస్తున్నట్టు ప్రకటించినప్పటికీ యథావిధిగా గోవులను అక్రమంగా తరలించడం, స్లాటర్ హౌస్లలో వాటిని వధించడం షరామామూలుగా మారిపోయింది. ఈ పరిణామం నేపథ్యంలో తాజాగా ఈరోజు రంగారెడ్డి జిల్లాలోని ఎల్బీనగర్ సమీపంలో ఉన్న కర్మన్ఘాట్ వద్ద ఒక అక్రమంగా ఆవులను తరలిస్తున్న వాహనాన్ని స్థానికులు పట్టుకున్నారు. అక్కడ ఆవులని స్వాధీనం చేసుకొని సరూర్నగర్ పోలీసులకు అప్పగించడం జరిగింది. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పెద్ద ఎత్తున ట్రాఫిక్ కూడా జామ్ కావడం, కోదాడ నుంచి ఆవులను బాగా ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. అనుకోని పరిస్థితుల్లో ఆవులను ఢీకొట్టిన నేపథ్యంలో ఈ అక్రమ తరలింపు సంబంధించి స్థానికులు విషయాన్ని పసిగట్టి అక్కడ పోలీసులకు సమాచారం అందించారు. పట్టుబడ్డ వెంటనే క్లీనర్ను పట్టుకొని స్థానికులు చితకబాదడం జరిగింది. వరకు అక్రమంగా ఆవులను తరలిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి సరూర్నగర్ పోలీసు పర్యటించి అక్కడ వాస్తవాలను తెలుసుకొని గోశాల చేసుకొని దర్యాప్తు చేసే పనిలో ఉన్నారు. ఈ విషయం ఇటీవల కాలంలో బాగా చర్చనీయాంశం. కర్ణాటక లాంటి కొన్ని రాష్ట్రాలు అయితే గోవులను అధికారికంగా నిషేధిస్తున్నట్టు అసెంబ్లీలోనే ప్రకటించడమే కాకుండా జరిగింది. భారత ప్రధానమంత్రి కూడా గోవధకు కట్టుబడి ఉన్నట్టు కూడా ఇప్పటికే ప్రకటించారు. అక్రమ వధశాలల కొనసాగింపుల పర్వం కొనసాగుతూనే ఉంది. వాటి అక్రమ పోవడాన్ని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాలని ఈ రోజు అక్కడికి వచ్చిన స్థానికులు పెద్ద ఎత్తున బజరంగ్ దళ్ కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకొని ఈ సంఘటన పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడ ఉన్న క్లీనర్ ను చిత్కబాదారు. ఆ బండి ఓనర్ ను కానీ, ముఖ్యంగా పరారులో ఉన్న డ్రైవర్ కానీ అక్కడికి రప్పించే పనిలో సీరియస్ గా నుంచి సీరియస్ గా పరిగణిస్తామని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మొత్తానికి ఆవుల అక్రమ తరలింపు పట్ల ముఖ్యంగా గోవధశాలలు ఉంది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో వందల కొద్ది గో గోశాలల నిర్వహణ కూడా ఉన్నది. వీటిని.